బాపట్ల ఏరియా ఆసుపత్రిలో గుండె సమస్యలతో బాధపడే వారికి ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండానే TNK ఐ పీ ఏ అనే ఇంజెక్షన్ అందుబాటులో ఉందని medical superintendent doctor K Siddharth తెలిపారు. ఈ ఇంజెక్షన్ గుండెలోని బ్లాక్స్ను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఏడు మందికి ఈ ఇంజెక్షన్ ఇవ్వగా తొంభై ఎనిమిది శాతం మంది ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వెళ్ళారు. గుండె సమస్యలు ఉన్నవారు వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. ఈ ఇంజెక్షన్ గుండెపోటు వచ్చిన వెంటనే ఇస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందని డాక్టర్ సిద్ధార్థ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ ఆధ్వర్యంలో ఈ సేవలు బాపట్ల ఏరియా ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయి.
My name is Doctor K Siddhartha, medical superintendent, area hospital, Bapatla. ఈరోజు మనము స్టెమీ కేసెస్కి ఇచ్చే టెనెక్టిప్లేజ్ ఇంజెక్షన్ గురించి డిస్ చెప్తాను మీకు. ఆ, ఎవరికి ఇంజెక్షన్ ఇస్తాము, ఎలా ఇస్తాము, ఏ కండిషన్స్లో ఇవ్వకూడదు, మనం కూడా ఎంతమందికి ఇచ్చున్నాం అనేది. ఈ టెనెక్టిప్లేజ్ అనే ఇంజెక్షన్ మనం ఎప్పుడు ఇస్తామంటే, మనకి చెస్ట్ పెయిన్తో పేషెంట్స్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు within golden hour, first one hour chest pain కానీ కొద్దిగా అటు ఇటుగా వచ్చినప్పుడు ఏం చేస్తామంటే పేషెంట్ ఈసీజీ తీస్తాము. ఈసీజీ తీసినాక మన స్పోక్ హాస్పిటల్ అనమాట. ఈ ఈసీజీని మనం స్టెమీ యాప్ ద్వారా hub hospital G G H Guntur cardiology డిపార్ట్మెంట్లో పంపిస్తాం. వాళ్ళు ఆ ఈసీజీని అనలైజ్ చేసి స్టెమీ కేసా నాన్ స్టెమీ కేసా అని ఐడెంటిఫై చేస్తారు. స్టెమీ కేస్ అంటే ఎస్టీ ఎలివేటెడ్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్. ఇది dangerous condition, life threatening condition అనమాట. ఈ కండిషన్ కనుక వాళ్ళు నిర్ధారణ చేస్తే మనము ఈ ఇంజెక్షన్ టెనెక్టిప్లేజ్ అనేది ఇస్తాం. ఇదంతా ఈ ప్రక్రియ అంటే వితిన్ మినిట్స్లో జరుగుతుంది. ఈసీజీ తీయడం కానీ, గుంటూరులో పంపించడం కానీ, అక్కడి నుంచి మన రిప్లై కానీ అంతా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ స్పాన్లో జరిగిపోతుంది అనమాట. వన్స్ అక్కడ నుంచి మనకి అప్రూవల్ వచ్చింది, అక్కడ కార్డియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కార్డియాలజిస్ట్ మనకి అప్రూవల్ ఇస్తారు, ఇది స్టెమీ కేసు, మీరు ఇంజెక్షన్ ఇవ్వచ్చు అని. కాకపోతే ఏంటంటే ఇంజెక్షన్ ఇచ్చే ముందు మనం కొన్ని ఇండికేషన్స్ మనం చూసుకోవాలి. ఇంజెక్షన్ కొంతమందికి ఇవ్వకూడదు. ఎలాగంటే బ్లీడింగ్ అయ్యే కండిషన్స్ కొన్ని ఉంటాయి, బ్లీడింగ్ డయాథెసిస్ కానీ, history of recent head injury కానీ, ఈ ఎన్యూరిజమల్ కండిషన్స్ కానీ, ఏవి మాల్ ఫార్మేషన్స్ లాంటివి ఏమైనా ఉన్న కేసెస్ మాత్రం ఇంజెక్షన్ కాంట్రా ఇండికేటెడ్. ఈ హిస్టరీ మనం తీసుకుంటాం పేషెంట్స్ దగ్గర కానీ వాళ్ళ అటెండెంట్స్ దగ్గర కానీ తీసుకుని, ఇవేమీ లేకపోతే ఇంజెక్షన్ మనము మన హాస్పిటల్లో ఇష్యూ చేస్తాం ఇంజెక్షన్. ఈ ఇంజెక్షన్ చేయడం మూలంగా ఏమవుతుందంటే స్టెమి తీవ్రత తగ్గుతుంది. ఈసీజీ వన్ అవర్లో నార్మల్లోకి వస్తుంది. మ్యాక్సిమం ఏంటంటే ఇంటెన్సిటీ తగ్గి నార్మల్కి వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటంటే ఆ లైఫ్ థ్రెటనింగ్ ఫేజ్ అనేది తగ్గుతుంది ఫస్ట్. దీని తర్వాత ఏం చేస్తామంటే మనం వన్ అవర్ మన దగ్గర అబ్జర్వేషన్లో ఉంచి పోస్ట్ ఈసీజీ తీసి మళ్ళీ మనము కార్డియాలజీ డిపార్ట్మెంట్ జీజీహెచ్ గుంటూరుకి పంపిస్తాం. ఇది it's regular procedure. అక్కడ ఫర్దర్ ఎవాల్యుయేషన్ చేస్తారు. సరైన టైంలో కనుక ఇంజెక్షన్ చేయించుకున్నట్లయితే బైపాస్ సర్జరీ కూడా ప్రివెంట్ చేసే అంత నీట్గా జరుగుతుంది, క్లాట్స్ అన్నీ కరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ స్టెప్ మనం అక్కడికి వెళ్ళగానే వాళ్ళు యాంజియోగ్రామ్ ఇది యాంజియోగ్రామ్ ఫర్దర్ ఏం స్టెప్ అంటే వాళ్ళు చూసి ఫర్దర్ ఎవాల్యుయేషన్ అక్కడ చేస్తారు. ఈ టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ ఏంటంటే ఆ రక్త గడ్డలు ఉన్న గుండెకి సంబంధించిన వా ఆర్టరీకి సంబంధించిన సరే కరిగిచ్చేస్తుంది. It's a life saving drug. ఇది మనకి ఏపీ గవర్నమెంట్ వాళ్ళు ఫార్టీ ఫైవ్ థౌజండ్ కాస్ట్ ఉంది, అన్ని హాస్పిటల్స్కి ఫ్రీగా ఇష్యూ చేసి ఉన్నారు. ప్రతి సిహెచ్సి ఏరియా హాస్పిటల్ డిస్ట్రిబ్యూ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఈ డ్రగ్ అవైలబుల్ ఉంటుంది. మన బాపట్లలో కూడా ఎట్ ఎనీ టైం నాలుగు ఇంజెక్షన్స్ అందుబాటులో ఉంటాయి. రెండు క్యాజువాలిటీలో ఉంటాయి, రెండు బఫర్ స్టాక్ స్టోర్స్లో ఉంటాయి అన్నమాట. సో ఎట్ ఎనీ టైం మనకి ఇంజెక్షన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. క్రైటీరియా మెట్ అయిన వాళ్ళందరికీ ఇంజెక్షన్స్ చేస్తున్నాము. ఇప్పటిదాకా అయితే మనము బాపట్ల ఏరియా హాస్పిటల్లో థర్టీ సెవెన్ పేషెంట్స్కి మనం ఇంజెక్షన్స్ చేసాము. ఒక ఏజ్ గ్రూప్ మేము అబ్జర్వ్ చేసాము. థర్టీ టు ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ముగ్గురికి చేసాము. Forty to fifty age group వాళ్ళకి ఫోర్ మెంబర్స్ చేసాము. ఎక్కువ మంది మనకి fifty to sixty years age గ్రూప్లో వచ్చారు, థర్టీ మెంబర్స్ దాకా వచ్చారు patients. So out of thirty seven మనం చేసాము. ఇనిషియల్గా స్టేబుల్ అయిన వాళ్ళు ఉన్నారు, but severity of the disease మూలంగా ఏంటంటే పోస్ట్ ఇంజెక్షన్స్ ఎఫెక్ట్ అనేది జీజీహెచ్ గుంటూరు మనం తరలించడం జరిగింది కేసెస్. ఈ టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. So any chest pain complaint కనుక ఉంటే గ్యాస్ నొప్పి అని కానీ అలా వెయిట్ చేయకుండా ముందు హాస్పిటల్కి వచ్చి ఈసీజీ తీయించుకుంటే మనం అది మనం డిఫరెన్షియేట్ చేస్తాం, it's gas pain లేకపోతే కార్డియాక్ రిలేటెడ్ అనేది ఉంటుంది. కార్డియాక్ రిలేటెడ్ అయితే మనం టైం వేస్ట్ చేయకుండా మనకి ఇంజెక్షన్స్ తీయించుకోవడానికి అందుబాటులో ఉంటుంది. So don't neglect any chest pain. We have injections in area hospital Bapatla. Thank you.
Sir, మరి మన ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏమైనా చేయగలిగి చేస్తున్నారా మీరు హాస్పిటల్ తరపు నుంచి?
ఎస్, ఆల్రెడీ ఇది స్టెమీ అవేర్నెస్ ప్రోగ్రామ్ మనకి ప్రెస్ ద్వారా ఇచ్చి ఉన్నామండి. అలాగే సోషల్ మీడియాలో కూడా మనం విస్తృతంగా చెప్పి ఉన్నాము. హాస్పిటల్లో కూడా ఎక్కడికక్కడ ప్యాంప్లెట్స్ వేసి డిస్ట్రిబ్యూట్ చేసి ఉన్నాము. సో మెయిన్ ఏంటంటే డ్రగ్ అవైలబుల్ అనేది అందరికీ తెలిసింది, త్రూ పేపర్ అండ్ మీడియా మనం ఇన్ఫార్మ్ చేసాము. కొంతమందికి ఇంజెక్షన్ చేసినాక నాసియా వామిటింగ్ కానీ, కొంతమందికి దద్దుర్లా రావడం కానీ, అట్లా వాపు పెదాలు వాపు కానీ అట్లా అనిపించవచ్చు. They are all minor. ఇవన్నీ మైనర్ వంటకపై సబ్సైడ్ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ కంటే ముందు contraindication identification is important. That మనం ఇంజెక్షన్ చేసే ముందే మనం అడుగుతాం. కాంట్రా ఇండికేటెడ్ పేషెంట్స్లో ఇంజెక్షన్ ఇవ్వడం మూలంగా నష్టాలు ఎక్కువ జరుగుతాయి. సో that అది మనం టాప్ ప్రయారిటీగా తీసుకుంటాం. Side effects will be minimal but no problem.
వాళ్ళకి కూడా సైడ్ ఎఫెక్ట్లు ఎక్కువగా వస్తాయండి?
సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఇండివిజువల్ బేస్డ్ ఉంటాయండి, అందరికి ఒకేలా ఉంటాయి. But life threatening side effects అయితే ఉండవు. But contraindication is important, ఆ ఐడెంటిఫికేషన్ is important.
అంటే ఏజ్ వైజ్గా ఏమైనా ఎక్కువ రావడానికి ఉంటుందా?
ప్రజెంట్ మన హాస్పిటల్లో చూసిన ప్యాటర్న్ ప్రకారం అంటే fifty to sixty years age group వాళ్ళకి ముప్పై మంది చేసాం. అంటే ఆబ్వియస్గా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు బాగా ఎఫెక్ట్ అవుతున్నారు.
వా- వాళ్ళకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయండి ముప్పై మందికి?
No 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 side effects are reported.
అంతా
No side effects are reported.
కేసెస్ స్టేబుల్గానే.
వీటిలో కొంతమంది ఎవరైనా డేంజర్ జోన్లకి ఏమైనా వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి?
ఉన్నారండి, మరీ సివియర్ బ్లాక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది మనం జీజీహెచ్ గుంటూరు పంపించున్నాము. We got reports that sixty five to seventy years age గ్రూప్లో బాగా సిక్ పేషెంట్స్ ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్. అది very age, old age and very sick patients, late presentation.
చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి చేసిన అంత ప్రాబ్లం లేదు.
లేదు, యంగ్ ఏజ్లో చేసిన ఇంజెక్షన్స్ అందరూ స్టేబుల్గా ఉన్నారు and they are very much healthy. మన హాస్పిటల్కి వస్తుంటారు. They give good feedback, thank us for life.
ఇంకా మీరు ప్రజలకి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
Don't neglect the chest pain. ఛాతి నొప్పిని నెగ్లెక్ట్ చేయకండి. ఏజ్తో సంబంధం లేకుండా వస్తుంది. ఒక్క ఈసీజీ తీయించుకుంటే మనకు తెలిసిపోతుంది. అదే మన హాస్పిటల్లో రౌండ్ క్లాక్ ఆ ఫెసిలిటీ ఉంది, ఉపయోగించుకోండి.